హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక మోటివేషన్ వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు కథ, ఓ వర్షం కురిసిన రాత్రి కోడలు పక్కింటి ఆయనకి ఫోన్ చేసి రమ్మని బాగా వడ్డించింది. అది చూసిన మామగారు, నాకు ఆకలిస్తుంది, నాకు బాగా వడ్డించు అని అన్నాడు. ఆ మాట విన్న కోడలు షాక్ అయిపోయింది. ఇక ఈరోజు కథ, రంగారావుకి ఒక్కగానొక్క కొడుకు, పేరు రవి. కొత్తగా పెళ్ళయింది. భార్యాభర్త ఇద్దరు ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. రంగారావుకేమో భార్య లేదు. కొడుకు ఆనందాన్ని చూసి మురిసిపోతున్నప్పటికీ ప్రతిరోజు ఉదయాన్నే చెదిరిన జుట్టు బొట్టుతో ఉన్న కోడల్ని చూసి ఆ ఆనందానికి తను 20 ఏళ్ళుగా దూరంగా ఉండేసరికి చూసి తట్టుకోలేక మద్యం తాగేస్తున్నాడు రంగారావు. రవి 10 రోజులు సెలవు పెట్టి మరీ భార్యతో ఎంతో సంతోషంగా ఆనందంగా గడిపాడు. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్తున్నాడు. ఓ రోజు ఆఫీస్ పని మీద విదేశాలకు వెళ్ళవలసి వచ్చింది రవి. ఒక నెలలో వచ్చేస్తానని చెప్పి వెళ్ళినవాడు ఇంకా ఇంటికి రాలేదు. ఇక్కడ భార్య ఏమో ప్రతిరోజు పస్తులతో పడుకుంటుంది. అలా ఉండి ఉండి ఇంకా చిరాకు వచ్చి ఆకలికి తట్టుకోలేక ఓ రోజు పక్కింటి ప్రసాద్తో బిర్యానీ తెప్పించుకుంది. ఆ రోజు రాత్రి ఇంట్లో గురకపెట్టి నిద్రపోతున్నాడు మావయ్య. ఇదే మంచి అవకాశం అనుకుని ఇద్దరు బాగా ఆకలి తీర్చుకుంటున్నారు. చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది అనుకుంటూ బాగా తింటున్నారు. ఇంతలో భర్త ఫోన్ చేశాడు. అయ్యో, మా ఆయన ఫోన్ చేస్తున్నాడు ఉండు అని ఫోన్ తీసి మాట్లాడింది. ఏమండి ఎలా ఉన్నారు అని అంది. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు అని అన్నాడు. ఎలా ఉంటానండి, రోజు చన్నీటి స్నానం చేయలేక చేస్తున్నాను, త్వరగా రండి అని అంది. నాకు మాత్రం ఇక్కడ ఉండటం సంతోషమా చెప్పు, నాకు ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా అని ఉంది, కానీ ఇంకా టైం పడుతుంది. మరి ఇంకొన్నాళ్ళు నీకు ఎడబాటు పస్తులు తప్పదు అని అన్నాడు. సరే, నువ్వు అసలే ఆకలికి తట్టుకోలేవు, ఎలా ఉంటున్నావు అది లేకుండా అని అన్నాడు. ప్రసాద్ చేత తెప్పించుకుని తింటున్నానని తెలిస్తే ఇంకేమైనా ఉందా అని మనసులో అనుకుంది. ఏం చేస్తానండి, మిమ్మల్ని తలుచుకుంటూ కాలం గడిపేస్తున్నాను అని అంది. అబ్బా, నాకు అసలే నిద్ర వస్తుంది, పొద్దున్నే మాట్లాడుకుందాం అని అంది. సరే అయితే పడుకో అని ఫోన్ పెట్టేశాడు భర్త.
అప్పుడు ప్రసాద్ మళ్ళీ బిర్యానీ పొట్లం ఓపెన్ చేసి పని మొదలు పెట్టేశాడు. అప్పుడు మామయ్యకు ఏదో శబ్దాలు వినపడటంతో ఏంటి అనుకుంటూ లేచి బయటికి వస్తున్నాడు. ఇల్లంతా వెతికాడు. ఆ తర్వాత అవి ఎక్కడి నుండి వస్తున్నాయో గుర్తుపట్టాడు. నెమ్మదిగా వెళ్ళి కిటికీలోంచి చూశాడు. ఇద్దరు విపరీతమైన ఆకలితో బాగా ఆకలి తీర్చుకుంటున్నారు. అది చూసిన మావయ్య షాక్ అయిపోయాడు. నా కోడలు ప్రతిరోజు పస్తులతో ఉంటుంది ఏమో అని అనుకున్నాను, కానీ చాలా బాధపడ్డాను. కానీ ఆ ప్రసాద్ గాడి చేత హోటల్ నుండి తెప్పించుకుని బాగానే తింటుంది. అమ్మ నా కోడలా, గుండెలు తీసిన బంటువే నువ్వు, పైకి పతివ్రతలా ఉంటావు, కానీ ఇలాంటి దానివని అనుకోలేదు అని అనుకున్నాడు. వీళ్ళు ఇంత కరువెక్కిపోయి తింటున్నారేంటి? వీళ్ళు తింటుందంతా ఫోన్లో బంధించాలి అని వెంటనే తన గదిలోకి వెళ్ళాడు. ఫోన్ తీసుకుని వచ్చే లోపల ప్రసాద్ పని ముగించుకుని వెళ్ళిపోయాడు. అరే రే, మిస్ అయిపోయింది, ఎక్కడికి పోతావురా, ఎంగిలిపడ్డ నోరు, రేపు మళ్ళీ వస్తావు కదా, అప్పుడు చెప్తాను వీడి సంగతి అని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేచి వాకిట్లో ముగ్గు వేస్తుంది కోడలు. ఏం కోడలు పిల్ల, ఎవరిని ముగ్గులో దించడానికి ముగ్గు అని అన్నాడు. ఏంటి మావయ్య మీరు అంటుంది అని అంది కోపంగా. ఏమీ లేదు, ముగ్గు చాలా బాగుంది అని అంటున్నాను అని అన్నాడు వంకరగా. అవునా, ఏంటి అంత నీరసంగా ఉన్నావేంటి అని అన్నాడు మావయ్య. రాత్రి నిద్రలేదా అని అడిగాడు. మావయ్య వైపు కోపంగా చూసింది. అదే రాత్రంతా దోమలు ఎక్కువగా కుడుతున్నాయి కదా, బాగా కుడుతున్నాయేమో అని అంటున్నాను అని అన్నాడు. అబ్బే అదేం లేదు మావయ్య, కొంచెం నీరసంగా ఉంది అంతే అని అంది. అవును, నీ పెదవేంటి అలా కందిపోయింది అని అడిగాడు. రాత్రి ఏదో చీమ కుట్టినట్టుంది మావయ్య అని అంది. అవునా, పెద్దగా ఉన్న చీమ కుట్టినట్టుంది, బాగా వాచిపోయింది పెదవి అని అన్నాడు. అవును, ఏమైంది, ఏంటి అసలు నడవలేకపోతున్నావు అని అన్నాడు. ఈ ముసలోడికి ఇవన్నీ ఎందుకు, అన్నీ అనుమానాలే అని అనుకుంటూ విసుక్కుంటూ, అబ్బే ఏమీ లేదు మావయ్య, కొంచెం కాలు తిమ్మిరెక్కింది అని అంది. అవునా, నీ తిమ్మిరి నాకు తెలుసులేవే అని అనుకున్నాడు మనసులో. ఇంతలో కోడలు లోపలికి వెళ్ళింది. అలా ఆ రోజు చీకటి పడింది. ఆ సమయం కోసమే ఎదురు చూస్తున్నాడు పెద్ద ఆయన. ఇంతలో ప్రసాద్ మళ్ళీ బిర్యానీ పొట్లం తీసుకుని వచ్చేశాడు. మళ్ళీ ఓపెన్ చేసి బాగా తన ఆకలి మొత్తం తీర్చుకుంటున్నాడు. తమలపాకు నోట్లో పెట్టుకుని తనివి తీరా తింటున్నాడు. అది చూసిన మావయ్య గారు, వీడేంటి ఇంత కరువెక్కిపోయినాడు, బాగా ఆకలితో ఉన్నాడు, ఇద్దరు ఇద్దరే బాగా కరువెక్కి కొట్టుకుంటున్నారు అని కోపంతో రగిలిపోయాడు. మొత్తం అంతా తన ఫోన్లో బంధించాడు.
వాళ్ళ ఆకలి చూసిన మామయ్యకు ఏదోలా అయిపోయింది. ప్రసాద్ ఆకలి తీర్చుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో ఆ తర్వాత పెద్ద ఆయన అలా బయటికి వెళ్ళి ఒక దమ్ములాగి వెళ్ళి కోడలి గది తలుపు కొట్టాడు. కోడలు నీరసంగా లేచి బయటికి వచ్చి, అబ్బా ఏంటి మావయ్య మంచి నిద్రలో ఉన్నాను అని అంది. ఏం నటిస్తున్నావే అని అనుకున్నాడు. ఏమీ లేదు, నీకు ఒక మంచి వీడియో ఒకటి చూపిద్దామని వచ్చాను అని అన్నాడు. అబ్బా వీడియో చూపించే టైమా ఇది, పొద్దున్నే చూసుకుందాం, వెళ్ళి పడుకోండి, మందు ఎక్కువైందా ఏంటి ఈయనకి అని అనుకుంది ఆవలిస్తూ. లేదు ఇప్పుడే చూడాలి అని సెల్ తీసి చూపించాడు. అంతే, అది చూసి షాక్ అయిపోయింది కోడలు. నిద్ర మొత్తం మొత్తం వదిలేసింది. ఏంటి మామయ్య ఇది అని కంగారు పడిపోయింది. అదే నువ్వు ఆకలి తీర్చుకుంటున్న వీడియో చాలా బాగుంది కదా అని అన్నాడు. నన్ను క్షమించండి మావయ్య అంటూ కాళ్ళ మీద పడిపోయింది. అప్పుడు తన వస్త్రము పక్కకు జరిగింది. తన పరువాలు స్పష్టంగా కనిపించాయి. ఒక్కసారిగా కంగారు పడి సర్దుకుంది. ఒసే, నా ఇంట్లో ఉంటూ పక్కంటోడికి రుచిగా వంట చేసి పెడతావా? నువ్వేదో నా కొడుక్కి రుచిగా వంట చేసి పెడతావని నిన్ను ఈ ఇంట్లోకి తీసుకుని వస్తే అడ్డమైన వాళ్ళందరికీ వడ్డిస్తావా? ఏ నాకు వడ్డించవా అని అన్నాడు వంకరగా. అంతే, ఆ మాట విని షాక్ అయిపోయింది. ఏంటి మావయ్య మీరు మాట్లాడుతుంది అని అంది. అవును, నేను కూడా మంచి ఆకలితో ఉన్నాను. నా ఆకలి ఇప్పుడిది కాదు, 20 ఏళ్ల నుండి. నా ఆకలి తీర్చు, నాకు కూడా కావాల్సిందే, నీకు కావాల్సిందే నీకు ఇచ్చేస్తాను అని అన్నాడు. చి, మీరు ఇలాంటి వారని అనుకోలేదు అని అంది. ఏ నువ్వు కూడా ఇలాంటి దానివని నేను అనుకోలేదు అని అన్నాడు. మీరెన్నైనా చెప్పండి, మీరు ఇలా అడగటం భావ్యం కాదు అని అంది. అయితే సరే, మా వాడికి నీ భోజనం వీడియో పంపించేస్తున్నాను అని అన్నాడు. వద్దు మావయ్య, అలా చెయ్యొద్దు. సరే వడ్డిస్తానులే, కడుపు నిండా తినండి అని అంది కోపంగా విసుక్కుంటూ. సరే రండి వడ్డిస్తాను అని అంది విసుక్కుంటూ. అప్పుడు వడ్డించవే వడ్డించు, నేను కూడా ఎంతో కాలంగా పస్తులతో ఉన్నాను అని మంచి ఆకలితో తలుపు గడ వేశాడు. ఇంకా ఉంది పార్ట్ 2. కనీసం ఒక 500 లైకులైనా వచ్చేలా కొట్టండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.